ఎన్నికల సంఘం మార్గదర్శకాలకు అనుగుణంగా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్ సన్నాహక ప్రక్రియను ప్రతి పోలింగ్ స్టేషన్ పరిధిలో పక్కాగా నిర్వహించాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఇలా త్రిపాఠి స్పష్టం చేశారు. మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే అవకాశాలు ఉన్నందున ఎలాంటి పొరపాట్లకు ఆస్కారం లేకుండా తుది ఓటరు జాబితాను పక్కాగా రూపొందించాలని అన్నారు. నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంలో ఎస్ఐఆర్ అమలు తీరు, ముసాయిదా ఓటరు జాబితాపై కలెక్టర్ మంగళవారం నగరపాలక సంస్థ సమావేశ మందిరంలో ఏఈఆర్ఓలు, బీఎల్ఓ సూపర్వైజర్లతో సమీక్ష నిర్వహించారు. ఒక్కో పోలింగ్ కేంద్రం వారీగా ఎస్ఐఆర్ అమలును పరిశీలిస్తూ పనితీరులో వెనుకంజలో ఉన్న ఏఈఆర్ఓలు, బీఎల్ఓ సూపర్వైజర్లను కారణాలు అడిగి తెలుసుకున్నారు. ఓటరు జాబితాపై ఏవైనా ఫిర్యాదులు వస్తే సంబంధిత బీఎల్ఓలు, సూపర్వైజర్లను బాధ్యులుగా పరిగణిస్తామని హెచ్చరించారు. ఓటరు జాబితాను ఏఈఆర్ఓలు, ఈఆర్ఓలు కనీసం ఐదు శాతం మేరకైనా ర్యాండమ్గా చెక్ చేయాలని సూచించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ జాబితాలో బోగస్ ఓటర్లు ఉండరాదని, అదే సమయంలో అర్హులైన ఏ ఒక్క ఓటరు పేరు కూడా జాబితా నుండి తప్పిపోకూడదని అన్నారు. కొత్తగా విలీనం అయిన ప్రాంతాలపై ప్రత్యేక దృష్టిని కేంద్రీకరిస్తూ క్షేత్రస్థాయిలో నిశిత పరిశీలన జరపాలని కలెక్టర్ హితవు పలికారు. సవాలుతో కూడుకుని ఉండే ఎన్నికల విధులను ఎంతో అప్రమత్తతో నిర్వహించాలని సూచించారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్లు అంకిత్, కిరణ్ కుమార్, నగర పాలక సంస్థ కమిషనర్ దిలీప్ కుమార్, నిజామాబాద్ ఆర్డీఓ రాజేంద్ర కుమార్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
సిక్స్ నైన్ పర్సెంట్ ఉన్నాయి మేడం. Last fifteen days.
మొత్తం కమిషనర్ గారు, మీరు సుదీర్ఘ మీ అబ్స్ట్రాక్ట్ చెప్పాలి అండి. And what are the loopholes మనం పోలింగ్ కూడా వాళ్ళకి పడింది. Not to say that remuneration is అది అప్పుడు అప్పుడు ఈసీఐ కానివ్వండి, మన స్టేట్ ఫైనాన్స్ కానివ్వండి, వాళ్ళు విడుదల చేస్తూ ఉంటారు. సో దయచేసి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ బేసిస్లో ఉంటుంది. నేను యాదాద్రి ఉదాహరణగా చూసి ఉన్నాను. They were one of the best performers, close to eighty seven eighty eight percent. మేము ఇంకా ప్రతి ఒక్క ఈఆర్ఓతో ఏఈఆర్ఓ స్థాయిలో రివ్యూ చేస్తాము. బట్ నిజామాబాద్ కార్పొరేషన్లో మీకు ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే మీ జనాభా అంతా కన్సన్ట్రేటెడ్ ఏరియాలో ఉంటుంది. మీరు మారుమూల్ గ్రామీణ ప్రాంతం లాగా చాలా దూరం పోవాలి, మీ మీ బిఎల్ఓస్ని పంపాలి, ఆ పరిస్థితి లేనే లేదు. సో కూడా మీకు చెప్తాము. సో మనం ఒకవేళ ఇప్పుడు మన they are close to twenty eight percent You know they have close to six hundred and thirty polling stations. So in any condition మీరు మీరు అంటే మనం చాలా లాగింగ్ ఉన్నాము. అర్బన్ ఏరియా అయినప్పటికీ కూడా it is not an excuse. దయచేసి అర్థం చేసుకోండి, వచ్చే రెండు మూడు వారాల్లో మన మీద వర్క్ ప్రెషర్ చాలా పెరుగుతుంది. Next week most of the days is holidays. మిమ్మల్ని పరేషాన్ చేసే ఉద్దేశం మాది కాదు, బట్ ఒకవేళ మన ప్రోగ్రెస్ అంటే ఎస్ఈసి కావచ్చు, ఈసీఐ కావచ్చు, ఆ తగ్గట్టు లేకపోతే I will make sure that you are also working on holidays. I would want Dilip commissioner గారు బ్రీఫ్గా చెప్పాలి ఎన్ని వార్డులు ఉన్నాయి, ఆ వార్డులో మీరు ఎవరెవరిని సూపర్వైజర్గా, నాకు తెలిసినంత వరకు ఒక మూడు వందల ఒకటి మీ దగ్గర బిఎల్ఓస్ ఉన్నారు. సో అంటే మీ పద్ధతి ఏంటి, విధానం ఏంటి?